అందరికీ నమస్తే. తేనె ఖర్జూర యూజ్ చేసి చేశానండి లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అంటే మొత్తం దాదాపు ఒక 7 to 8 dry fruits use చేసి లడ్డు చేశానండి. ప్రతిరోజు ఒక్కటి తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుందండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇంట్లో వాళ్ళందరూ రోజు ఒక లడ్డు తింటే చాలా హెల్తీగా ఉంటారు. చూడండి, నేను ఇక్కడ చూపించిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. బాదము, పొద్దుతిరుగుడు గింజలు, అలాగే పుచ్చ గింజలు, ఖర్జూర, పూల్ మక్కన్, కాజు, ఇలాచి తీసుకున్నాను అండి ఒక 6-7. తర్వాత మనకి పిస్తా పప్పు, గుమ్మడి గింజలు, ఇవన్నీ తీసుకున్నాను అండి. ఇవన్నీ చాలా హెల్దీ ఐటమ్స్, ప్రతిరోజు తీసుకోవాల్సిన ఐటమ్స్. మనం హెల్దీగా లైఫ్ స్టైల్ ఉండాలి అంటే మనం డ్రై ఫ్రూట్స్ కంపల్సరీ మన ఆహారంలో భాగం చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనము రోస్ట్ చేసుకోవాలి. సిమ్లోనే మనం రోస్ట్ చేసుకోవాలి. మనం ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని రోస్ట్ చేసుకుంటే ఇంకా బాగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు అన్నీ మనం విడివిడిగా వేయించుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అన్నీ ఒకటేసారి కలిపి వేయించుకున్నాం అనుకోండి సరిగా వేగవు. కాబట్టి ఫస్ట్ పెద్దగా ఉన్నటువన్నీ వేయించుకుంటున్నాను. అంటే ఓన్లీ పిస్తా, బాదము, జీడిపప్పు ఈ మూడు వేయించుకుంటున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని సిమ్లోనే మనం ఒక 5 మినిట్స్ వేయించుకున్నాం అనుకోండి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట లడ్డు చేసినప్పుడు మనకి. ఇలాగ వేయించుకున్నాక పక్కన పెట్టుకోండి. తర్వాత పూల్ మక్కన్, పూల్ మక్కన్లో కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని రోస్ట్ చేసుకుంటున్నాను. పూల్ మక్కన్ అంటే చాలా మంచిదండి, హై ప్రోటీను. పిల్లలకి ప్రతిరోజు ఒక గుప్పెడన్నా పెట్టాలి మనము. స్నాక్స్కి పెట్టిస్తే మనం ఇలాగా రోస్ట్ చేసేసి క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి. కొంచెం సాల్ట్ వేసామనుకోండి ఇంకా టేస్టీగా ఉంటాయి. తర్వాత పొద్దుతిరుగుడు గింజలు, అలాగే పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు ఇవి వేయించుకుంటున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అన్నీ విడివిడిగా వేయించుకుంటున్నాను. పూల్ మక్కన్లో నేను సాల్ట్ వేయమన్నది ఇందులో కాదండి, ఈ రెసిపీలో కాదు. మామూలుగా పిల్లలకి పూల్ మక్కన్ మనము స్నాక్స్గా పెట్టించినప్పుడు కొంచెం వేయించేటప్పుడు సాల్ట్ వేస్తే వాళ్ళు ఉప్పు ఉప్పుగా చాలా ఇష్టంగా తింటారని చెప్తున్నాను. ఈ రెసిపీలో అయితే సాల్ట్ వేయకండి. ఇలాగ అన్నీ వేయించుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ వేసుకొని కిస్మిస్ కూడా వేసుకోండి. నేను ఫస్ట్ కిస్మిస్ మీకు చూపించడం మర్చిపోయానండి, కిస్మిస్ కూడా వేయించుకోండి. అలాగే కొబ్బరి తురుము కూడా మనము, నేను ఒక చిన్న హాఫ్ కొబ్బరి తురుము పెద్దగా తురుముకొని పక్కన పెట్టుకున్నాను అండి. కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా వీటిని కూడా కిస్మిస్ కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. అన్నీ ఏవైనా మనం స్వీట్స్ చేసామనుకోండి, ఏదైనా సిమ్లోనే నిదానంగా చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే కొబ్బరి తురుము కూడా సిమ్లోనే వేయించుకోండి. ఇలాగ అన్నీ వేయించుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటా వేయించుకోవాలి. నెయ్యి వేయటం వల్ల చాలా మంచిగా వేగుతాయి అన్నమాట మనకి. డ్రై రోస్ట్ కంటే కొంచెం ఒక స్పూను నెయ్యి వేస్తే బాగా వేగుతాయని నేను ఒక స్పూన్ వేసాను. అన్నిటిని వేయించుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసామనుకోండి బాగా చల్లగా అయిపోతాయి. చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. నేను ఇవన్నీ మిక్సీ పడుతున్నాను. ఓన్లీ పూల మక్కను, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవి మాత్రమే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి, అంటే పలుకులు పలుకులుగా. మీరు కావాలంటే ఇలా మిక్సీ పట్టుకోకుండా మనం చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. మన ఓపిక అండి, ఓపిక ఉంటే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలాగ మిక్సీలో ఒక తిప్పు తిప్పితే మనకి ఇలాగా కచ్చపచ్చగా అవుతాయి. తర్వాత మిగిలిన వాటిని మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, డైరెక్ట్ ఇందులోకి వేసేసుకోవచ్చు. అంటే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, కిస్మిస్ వీటన్నిటిని డైరెక్ట్ వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత కొబ్బరి తురుము, అలాగే ఇలాచి నేను చూపించే కదండి, ఒక 6 ఇలాచీలు తీసుకొని మంచిగా పౌడర్ లాగా దంచేసి ఇందులోకి వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది మనకి. ఇలాగ అంతా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోండి. మనం ఇక్కడ లడ్డు చేసుకోవడం కోసం ఖర్జూరా, తేనె రెండు యూజ్ చేయొచ్చండి. యూజ్ చేస్తున్నాను నేను స్వీట్ కోసం. ఎక్కువ ఖర్జూరా వాడకుండా తేనె కొంచెము, ఖర్జూరా కొంచెము, ఇలాగైతే రుచి కూడా బాగుంటుందండి. ఉత్త ఖర్జూరా వాడామనుకోండి, మనం తినేటప్పుడు లడ్డు ఎగుటు కొడుతుందనమాట. అంటే పిల్లలకి ఎక్కువ తినలేరనమాట, కొంచెం తినేసరికి వాళ్ళకి వెరైటీగా అనిపిస్తుంది. ఇలాగా ట్రై చేయండి, చాలా ఖచ్చితంగా పిల్లలు ఇష్టంగా తింటారు. ఖర్జూరా కొంచెము, తేనె కొంచెం, ఈ రెండు యాడ్ చేస్తే టేస్ట్ కూడా లడ్డు చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఖర్జూరా చూడండి ఇవి ఇన్ని తీసుకున్నాను, అంటే ఒక 2 గుప్పెల ఖర్జూరా తీసుకున్నాను. నేను క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను డ్రై ఫ్రూట్స్. నేను ఒక 1 మంత్కి సరిపడంతా ఎవ్రీ మంత్ చేసి పెడతాను. పిల్లలకి డైలీ ఒక లడ్డు ఇస్తాను అనమాట. ఈవినింగ్ ఇంటికి రాగానే స్కూల్ నుంచి ఒక గ్లాస్ పాలు, ఒక లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇచ్చామనుకోండి, పిల్లలకి చాలా బలంగా ఉంటారు, ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుందన్నమాట. ఇలాగా అన్ని నేను ఒక 2 గుప్పెల ఖర్జూర తీసుకొని చూడండి సీడ్స్ అన్ని తీసేసుకొని ఇలాగ చేతోటి స్మాష్ చేసుకోవాలి, మనం మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మెత్తటి ఖర్జూరా అండి. ఒకవేళ మీకు కొంచెం గట్టి ఖర్జూరా అయితే కొంచెం మిక్సీ పట్టేసుకోండి. నా దగ్గర ఉన్న ఖర్జూరా మటుకు చాలా స్మూత్గా ఉంది కాబట్టి నేను చేతోటి ఇలాగ స్మాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట, పేస్ట్ లాగా అవుతుంది. ఇలాగనే అంత చేసేసుకొని ఇప్పుడు దీనిని మనము డ్రై ఫ్రూట్స్ ముందు పక్క పెట్టుకున్నాం కదా, అందులోకి వేసుకోవాలి. చూడండి ఇంతైతే నాకు కరెక్ట్ సరిపోతుందండి. ఇప్పుడు మనకి ఇది ఎలా అంటే ఇప్పుడు మొత్తం కలిసేలా కలిపేసుకోండి. హ్యాండ్ తోటి కొంచెం ఒక 2 మినిట్స్ టైం పడుతుంది అంతా కలసడానికి. త్వరగా బెండ్ కావాలంటే మనము దీంట్లోకి కొంచెం తేనె యాడ్ చేసామనుకోండి, చాలా బాగా మొత్తం కలిసిపోతుంది ఈవెన్గా. చూడండి ఇలా ఉదర వదర కలిపేసి పెట్టుకోండి, మొత్తం కలపాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెం పట్టేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత తేనె నేను ఒక 10 స్పూన్స్ వేస్తున్నాను అండి. అంటే నేను క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కదా, 10 స్పూన్స్ వేసాను. ఫస్ట్ కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ వేసాను. వేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను అంతా. అంటే మనకి అంత పడుతుందనమాట, మన డ్రై ఫ్రూట్స్కి అంతటికి ఖర్జూరా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఇంకా కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేస్తున్నాను ఇప్పుడు. ఇది ఆర్గానిక్ హనీ అండి, వైల్డ్ ఫారెస్ట్ హనీ అంటారు కదా, అలాంటిది చాలా మంచిగా ఉంటుందండి. నేను బిగ్ బాస్కెట్లో తీసుకుంటాను, ఎప్పుడు ఇదే వాడతాను నేను హనీ, చాలా టేస్టీగా ఉంటుంది హనీ అయితే. ఇలాగా మొత్తం మనం హనీ వేయగానే మనకి చూడండి ఈజీగా కలపడానికి కుదురుతుంది. అంతకుముందు అయితే మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది ఖర్జూరం కలిసిపోవడానికి. హనీ వేయగానే మొత్తం ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది మనకి. చూడండి ఈ విధంగా మొత్తం అంతా పట్టేలా కలిపేసుకోండి, తేనె ఖర్జూరా అంతా.
ఇది ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదండి, అంటే ముసలి వాళ్ళు, వాళ్ళు కూడా, అంటే ముసలి వాళ్ళు అంటే అదే షుగర్ పేషెంట్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళకు కూడా ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. అంటే దీంట్లో మనము ఎటువంటి షుగర్ కానీ బెల్లం కూడా యూజ్ చేయలేం కదా, న్యాచురల్ కాబట్టి వాళ్ళకు కూడా ప్రతిరోజు ఒక లడ్డు ఇస్తే చాలా మంచిదండి పెద్దవాళ్ళకి. వాళ్ళకు కూడా బలంగా ఉంటారనమాట. అంటే వాళ్ళకి వీక్ ఉంటారు కదా, అలాంటి వారికి కూడా ఇలాగా రోజు ఒక లడ్డు, వాళ్ళకు కూడా పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా రోజు ఒక లడ్డు ఇలా ఇస్తే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. పెద్దవాళ్ళని చాలా మంచిగా చూసుకోవాలనేది నా ఒపీనియన్ అండి. నేను ఏది చేసినా పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అంటే ఏ రెసిపీస్ అన్నా చేయాలని నేను ఆలోచిస్తాను. ఇలాగ అన్నీ చేసేసుకుంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది రెడీ అయిపోయిందండి. తేనె ఖర్జూరతో చేసిన డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా హెల్తీ రెసిపీ, ఎవరైనా తీసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నా అండి. నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye.